నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మహీంద్రా T U V three hundred T eight variant sir. ఇది సెవెన్ సీటర్ వెహికల్. ఇది రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పద్దెనిమిది మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి సార్. అలాయ్ వీల్స్ వచ్చింది, చాబీ స్టార్ట్ అయి ఉంటుంది. టూ ఇయర్ బ్యాగ్స్ ఉన్నాయి వెహికల్కి అయితే. డెబ్బై నాలుగు వేల ఒక వంద ఇరవై నాలుగు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. సిక్స్ గేర్ బాక్స్ ఉంది, టూ ఇయర్ బ్యాగ్స్ ఉన్నాయి. వెహికల్ అయితే ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది. ఇన్సూరెన్స్ కూడా థర్డ్ పార్టీ ఉంది. మీరు ఏమైనా లోన్ కావాలంటే మాత్రం కంపల్సరీ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే కట్టుకోవాల్సి వస్తుంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందని చెప్తున్నారు సార్ కస్టమర్ అయితే. మీరు ఏమైనా కావాలంటే దీనికి సంబంధించిన ఆర్సీ కార్డు కూడా పెడతా, మీరు కావాలంటే చెక్ చేయించుకోవచ్చు. JAGITAL కూడా మహీంద్రా షోరూమ్ ఉంది, ఇబ్బంది ఏం లేదు. మీకు కావాలంటే దీనికి సంబంధించిన ఆర్సీ కార్డు ఇస్తా, మీరు చెక్ చేసుకొని ఇక్కడ వరకు రావచ్చు సార్, ఇబ్బంది ఏం లేదు. మహీంద్రా టీయూవీ టీ ఎయిట్ దాదాపు స్టెప్నీ అయితే ఇప్పటి వరకు కిందికి దించలేదు. సెవెన్ సీటర్ వెహికల్ ఇది. ఈ డోరు డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. T U V three hundred T eight డీజిల్ బండి సార్. లీటర్కి అయితే పదిహేను నుంచి వెళ్ళి పద్దెనిమిది వరకు అయితే మైలేజ్ వస్తుందని చెప్తుండు కస్టమర్ అయితే. వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఒక్క ఫ్రంట్ బంపర్కి మాత్రం చిన్న చిన్న గీతలు ఉంటే మా బంపర్ అయితే టచ్ అప్ అయింది, పీస్ అయితే చేంజ్ కాలేదు. ఇగో ఈ బంపర్ కూడా చిన్న చిన్న గీతలు ఉన్నాయి, మీరు దగ్గరకు వచ్చి చూస్తేనే కనబడతాయి సార్. డీజిల్ బండి, అలాయ్ వీల్స్ వచ్చినాయి వెహికల్కి అయితే. Mahindra T U V three hundred T eight రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంటుంది. అది మీరు ఏమైనా లోన్ పోతే మాత్రం పనికిరాదు, కంపల్సరీ ఇన్సూరెన్స్ అయితే కట్టుకోవాలి కస్టమర్ అయితే. టూ ఇయర్ బ్యాగ్స్ వచ్చినాయి sir, six gear gear box ఉంది. ఇవి దీనికి ఒక్కదానికి ఫెండర్కి మాత్రం చిన్న లైన్ ఉంది, ఇది ఇక్కడ ఒక చిన్న గీత ఉంటుంది. ఈ బంపర్ అయితే ఫ్రంట్ బంపర్ అయితే గీతలు ఉంటే పెయింట్ అయితే అయింది సార్. పీస్ అయితే రిప్లేస్ కాలేదు కానీ పెయింట్ అయితే అయింది వెహికల్.
లాట్ లాట్ ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే ఉంది. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది కస్ వెహికల్కు. ఈ బానట్ కూడా ఒరిజినల్ ఉంది. మహీంద్రా T U V three hundred T eight variant sir ఇది. రెండు వేల పద్దెనిమిది ఆరో నెల మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఇన్సూరెన్స్ ఉన్నాయి, టైర్లు ఉన్నాయి. దాదాపు డెబ్బై నాలుగు వేల ఒక వంద ఇరవై నాలుగు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నాడు. మహీంద్రా T U V three hundred T eight variant ఇది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. వెహికల్ కాస్ట్ అయితే సిక్స్ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్ చెప్తున్నాడు సార్. వెహికల్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. మీరు ఏమైనా లోన్ పోతే మాత్రం ఆ ఇన్సూరెన్స్ పనికి రాదు, కంపల్సరీ మీరు ఇన్సూరెన్స్ కూడా కట్టుకోవాల్సి వస్తుంది. వెహికల్ ప్రస్తుతానికి JAGITAL మా Charithya Car Bazarలో ఉంది. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి, లేదా ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్న నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి సార్. Thank you.